ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిన్నటి రోజున కేబినెట్ సమావేశంలో పలు అంశాలపై చర్చించి తీర్మానాలు చేసి కొన్నింటికి ఆమోదం తెలిపినప్పటికీ ముఖ్యంగా రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఒక మహిళా మంత్రి ప్రస్తుతం జరుగుతున్నటువంటి లిక్కర్ కేసుకు సంబంధించి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయొచ్చు కదా అనేటువంటి ప్రస్తావన తెచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ ఇప్పటి వరకు ఆ విధమైనటువంటి ఆధారాలు లేవు, ఆధారాలు లేకుండా మనం ఎలా అరెస్టు చేస్తాం, ఒకవేళ అలా అరెస్టు చేసిన అవి న్యాయస్థానాల ముందులా నిలబడవు, కాబట్టి జాగ్రత్తగా ఆలోచించాలి, ఆధారాలు దొరికినప్పుడు మనం అరెస్టు చేసే అవకాశం ఉంటుంది, గతంలో నన్ను ఏదో అరెస్టు చేసినారని నేను ఇప్పుడు అరెస్టు చేస్తే అది సమాజంలో ప్రజల్లో తీవ్రమైనటువంటి రాజకీయ పరిణామాలకు దారితీస్తుంది అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు సూచించడం జరిగింది. సరే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆయన అన్నట్టు రాజకీయపరమైన ఆలోచన చేసిందా, నిజంగా ఆధారాలు దొరికినాయా లేదా అంటే అవన్నీ కూడా విచారణ చేస్తున్నటువంటి సంస్థకే తెలియాలి. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండంగా మద్యం పాలసీ ప్రభుత్వమే నడిపింది. సరే, దాంట్లో అక్రమం జరిగిందా లేదా అనేది పక్కన పెడితే ఒక ఆరోపణ వచ్చినప్పుడు దాని మీద విచారణ చేయడం, ఆ విచారణ కూడా పారదర్శకంగా చేయడం, దాంట్లో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవరు ప్రోత్సాహం చేసిండ్రు, ఎవరు లబ్ధి పొందినరు, ఇలా పలు అంశాలపై విచారణ జరుగుతుంది. కానీ వాస్తవంగా ఏ రాష్ట్రంలో అయినా ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు లేదా ఒక కేసుకు సంబంధించి విచారణ అనేది విచారణ సంస్థలు చేయాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో విచిత్రంగా లేనటువంటి కేసును సృష్టించడం, లేనటువంటి ఒక దాన్ని ఒక అబద్ధాన్ని సృష్టించడం, ఆ సృష్టించిన ఆధారంగా విచారణను ఇలా ఇలా జరపాలని మీడియాలు నిర్దేశిస్తుండయి. ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ వ్యక్తుల మీద పెడుతున్న కేసులు మనం పరిశీలించినప్పుడు ఆ కేసులు సృష్టించడం ఈ యొక్క తెలుగుదేశానికి సంబంధించిన మీడియా సృష్టిస్తుంది. ఆ కేసులు ఎలా విచారణ చేయాలో వీళ్ళే చెప్తారు, ఆ విచారణలు ఎవరెవరిని దోషులు చేర్చాలని వాళ్ళే చెప్తారు, ఆ దోషులుగా చేర్చిన వాళ్ళు వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు ఎలా ఉంటాయో వీళ్ళే ముందు చెప్తారు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు వాస్తవంగా అక్కడ ఒకటైతే వీళ్ళు బయటకు ఒకటి చెప్తారు. వాస్తవంగా ఈ లిక్కర్ కేసులో కూడా ఒక ఆరేడు మంది అరెస్ట్ అయిన తర్వాత ఆ తర్వాత జరిగిన పరిణామాలు బట్టి వీళ్ళకి సంబంధించిన మీడియా ఏమై ఏం రాసింది, ఎంత విష ప్రచారం చేసింది, అందరు అరెస్ట్ అయిపోయినారు, మిథున్ రెడ్డి మిగిలిండు, మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయిపోతున్నాడు, అంతా సిట్టుకు సంబంధించిన వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ గేటు దగ్గర ఉండరు, ఆ గేటు దగ్గర ఉంటే ఎండ తగులుతుందని ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఎదురుగా ఒక కట్టలాగా ఉంటుంది, ఆ కట్ట మీద కూర్చొని ఉండరు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటకు వచ్చేప్పుడు ఎత్తుకొని పోవడానికి అనే విధంగా బిల్డప్లు ఇచ్చిండ్రు. ఇంకా కొంతమంది ఒక అడుగు ముందుకేసి ఈ రాష్ట్రంలో కాదు బెంగళూరులో ఉన్నప్పుడు అరెస్ట్ చేసి తీసుకుని రావాలి, అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ మద్యం కేసుకు సంబంధించి వాళ్ళు అంటున్నటువంటి కుంభకోణం దేశమంతా తెలియాలి, వీళ్ళుంటే ప్రపంచమంతా తెలియాలి, ప్రపంచం ముందు ఈయన దోషిగా నిలబెట్టాలి అనేటువంటి బిల్డప్ ఇచ్చిండ్రు. ఇంత దరిద్రమైనటువంటి కేసులు, విచారణ, భారతదేశంలో చట్టాలు రాజ్యాంగాన్ని ఉల్లంఘించే అధికారం ఉంది కదా అని ఇంత దిగజారిన స్థాయికి సంస్థలను దిగజారుస్తుంటే ప్రజాస్వామ్యంలో సంస్థల పట్ల, వ్యక్తుల పట్ల, అధికారం పట్ల ఎక్కడ విలువ ఉంటుంది? ఎవరు నమ్ముతారు? ఎక్కడ నమ్ముతారండి? సరే, ఈ విషయం మొత్తం కూడా ఆధారాలు లేవు అన్నటువంటి విషయము ఏదో మనం చెప్పినటువంటిదే కాదు, మరి అది ఎందుకు చెప్పినరో ఏమో తెలియదు. వాళ్ళ సమస్ వాళ్ళ సంబంధించినటువంటి మీడియా సంస్థ ఒకటి బయట పెట్టడం జరిగిందంట. సరే, ఏదేమైనా కూడా వాస్తవంగా ఒక కేసులో ఆ వ్యక్తి ఆరోపించబడుతున్నటువంటి వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది చూడకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినంత మాత్రాన లేదా రాష్ట్రానికి హెడ్ అయినంత మాత్రాన ఏది జరిగినా కూడా ప్రతిదీ తన మీద తోసేయాలనేటువంటి ఆతృత మంచిది కాదు. చాలామంది ఇక్కడ ఒక ప్రస్తావన తెస్తుండ్రు, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు కదా, కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించి ఏమైందంటే ఏమవుతుంది? ఆ రోజు ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు గారు ఫైబర్ నెట్కు సంబంధించిన కేసులో దాదాపు ఒక యాభై అరవై రోజులు జైల్లో ఉన్నాడు. ఎందుకున్నాడు? ప్రాథమిక సాక్ష్యాలు ఉన్నాయి, దానికి సంబంధించిన ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి ఆ రోజు. దానివల్లే కదా ఆయనకు ప్రాథమికంగా బెయిల్ రాంది, తర్వాత సుప్రీంకోర్టుకు పోయినా కూడా బెయిల్ రాంది. తర్వాత ఆయనకు ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ మీద దాని ఆధారంగా నీకు బెయిల్ ఇచ్చిండ్రు తప్పక ఆయన తప్పు చేయలేదు, బెయిల్ ఇవ్వలేదే. సరే, బెయిల్ మీద బయటకు వచ్చిండ్రు, ఆ ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళ అనుకున్నటువంటి వాళ్ళ ప్రభుత్వమే కేంద్ర స్థాయిలో రాష్ట్రంలో రావడం వల్ల ఆ కేసు నీరు గారిపోయింది అనుకోండి. మనం సహజంగా చూస్తున్నాం, అధికారం ఉన్నప్పుడు ఈ కేసులు, గే ఈ బెయిల్లు, జైళ్ళు ఇవన్నీ ఎవరు కనపడవు అధికారం కోల్పోయినప్పుడే. కాకపోతే ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా తెలుసు. సరే, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం వల్ల రాజకీయంగా దెబ్బతింటామనేటువంటి ఒక ఆలోచన ఉండొచ్చు, లేదు వాస్తవంగా ఆ కేసులో ఆధారాలు కూడా లేకపోవచ్చు, ఈ రెంటిలో ఏదైనా కావచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు మినహాయించి పక్కన వాళ్ళని పెడితే కేవలం వాళ్ళు ఆలోచిస్తున్నది ఏంది? ఈ సంవత్సరం రోజులు మనం ఏం చేసినామా, ఎందుకు చేయలేకపోతున్నాం, ఇలా చేయలేకపోవడం కారణాలు ఏంటి, దీని పట్ల మన ప్రజల్లో మన పర్యవసానాలు ఎలా ఉంటాయి, అలా ఆలోచించడం లేవు వాళ్ళు. ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా నిందలేద్దాం, జగన్మోహన్ రెడ్డిని కేసులు పెడదాం, ఇప్పుడు దాకా మనం ఏ విధంగా అయితే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఒక నింద వేసి ఆ నిందను ప్రచారం చేసుకుంటా రాజకీయ అస్త్రంగా మలుచుకుంటా దాని ఆధారంగా ఒక పారి గెలవడం, ఓడిపోవడం, ఇలాంటి వాటిని ఎత్తుకులాడుకుంటున్నారు తప్పక మనం చేయాల్సినటువంటి కార్యక్రమాల మీద, మన ప్రజలకు ఇచ్చిన హామీల మీద ఆ చిత్తశుద్ధి వాళ్ళు కనపడట్లు ఎక్కడే కానీ. దీనివల్ల ఏం ఒరుగుతుంది? దీనివల్ల ఏం ఒరుగుతుంది చెప్పండి?
ఇంకా చాలామంది అదో ఆ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఆయనకు సంబంధం ఉన్నా లేకపోయినా జీవితాంతం ఈ నిందలు అపనిందలు ఇదంతా భరించాలనేమో అనిపిస్తుంది చూస్తుంటే. వాస్తవంగా ఏ రాష్ట్రంలో అయినా రాజకీయ పార్టీలు ప్రత్యర్థులుగా ఉంటాయి, కానీ ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీల కంటే మీడియా జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థి అయిపోయింది. ఎక్కడ ఏం జరగకపోయినా, ఏం జరిగినా జరిగిందాన్ని జరగనట్టు, జరగనటువంటి దాన్ని జరిగినట్టుగా, అబద్ధాన్ని నిజాన్ని, నిజాన్ని అబద్ధంగా, సత్యాన్ని అసత్యంగా, ఇలా వాళ్ళకు కన్వీనియంట్గా ఎలా కావాలంటే అలా మలుచుకుంటూ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ కన్ఫ్యూజన్ చేస్తూ రాజకీయాలు చేస్తూ ముందుకు పోతుంటే ఇంకా ఎట్లా అడ్డుకోగలగాలి వీళ్ళను? ప్రజలు మాత్రమే అడ్డుకోగలగాలి. పోనీ ఆ ప్రజలనే ఏమన్నా కరెక్ట్ మార్గంలో నడిపి మా నడిపించే మార్గాన్ని ఆలోచిస్తుండ్రా? లేదు. ప్రతి అంశంపై విషప్రచారం. అది రాజకీయం కావచ్చు, సమాజానికి ఉపయోగపడేది కావచ్చు, లేదా ఏదైనా ఒక సంఘటన జరిగింది కావచ్చు, ప్రతిదీ వాళ్ళకు అనుకూలంగా కూటమికి తెలుగుదేశానికి లబ్ధి చేకూర్చే విధంగా, మిగతా వాళ్ళు ఇబ్బంది పెట్టే విధంగా చేసేటువంటి ప్రయత్నాలే తప్పక ఎక్కడుందండి ఇదంతా? జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఈ మద్యం కేసుకు సంబంధించి ఆధారాలు ఉండింటే ఇన్ని రోజులు దాని గురించి ఆలోచించేవాళ్ళు. పోనీయండి, అదేనా ఒక కేసు అనేది నమోదైంది, విచారణ జరగనీయండి, మీకెందుకు విచారణ తప్పుదోవ పట్టించే విధంగా స్టేట్మెంట్లు? అసలు రేపు అరెస్ట్ చేస్తున్నాం, మహానాడు తర్వాత అరెస్ట్ చేస్తున్నాం, బెంగళూరులో అరెస్ట్ చేస్తున్నాం, తాడేపల్లి అరెస్ట్ చేస్తున్నాం, ఇడుపులపాయలు అరెస్ట్ చేస్తున్నాం. ఏడ అరెస్ట్ చేసి ఏమవుతుంది? ఆధారాలు లేనప్పుడు మీరు ఒకవేళ ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేసినా మీరు న్యాయస్థానం ముందు ఆధారం చూపించలేకపోతే బెయిల్ వచ్చింది, దాని మూలంగా మీరే కదా పలుసు పలుసునైపోయింది సమాజం పట్ల. ఒకవేళ మీరు అన్నట్లు ఉద్దేశపూర్వకంగా అధికారం ఉంది అని ఇరికించినప్పటికీ సమాజం మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు ఈ సంవత్సరం రోజుల్లో. దానికి తార్కాణమే నిన్న చెప్పొచ్చు. రాష్ట్రంలో వెన్నుపోటు దినం అనేది ఒకటి నిర్వహిస్తే కార్యక్రమము అలలు ఎగసిపడినట్లుగా నిరసన జ్వాలలు రాష్ట్రం మొత్తం ఎగసిపడినాయి. ఇంత చూసి ఇంత చేసిన తర్వాత కూడా మీరు వ్యక్తిగతంగా ఆధారం లేనటువంటి కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉంటే మీకే సేఫ్ సైడ్. పొరపాటున మీరు గిన బలప్రయోగంతో అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి జైల్లో బంధించాలని ఆలోచన వస్తే ఇంకా మీరు చాలా దగ్గరకు వచ్చినట్టు, చాలా చాలా దగ్గరకు వచ్చినట్టు రాజకీయ పతనానికి. అది గుర్తుపెట్టుకొని కొంచెం మారండి అబ్బా మీడియా వాళ్ళు ముఖ్యంగా. ఏం పోయే కాలంలో ఆ T V five, A B N, E T V, Maha News మరీ చాలా దిగజాయి దిగజారి సమాజాన్నే కాకుండా జర్నలిజం విలువలను కూడా దిగజార్చే విధంగా వాళ్ళ యొక్క డిబేట్లు, వాళ్ళ యొక్క కథలు, కథనాలు అసలు వాళ్ళకన్నా అర్థమవుతుందో లేదో చూడాలి. మరి ప్రజలకైతే స్పష్టంగా అర్థమవుతుంది, చూద్దాం.